అభిమానం ఉండొచ్చు గానీ, ఆ అభిమానం అనేది మన ప్రాణాలు తీసేంత వరకు ఉండకూడదు. సో, ఇందులో మరి ముఖ్యంగా చిన్న పిల్లని ఇన్వాల్వ్ చేయకూడదు. ఎందుకనంటే అభిమానం మీ వరకు ఉండాలి గానీ, అది వేరే వాళ్ళ పైన రుద్దే విధంగా ఉండకూడదు. సో, రీసెంట్‌గా జరిగినటువంటి విజయ్ తలపతి ఆ సభకి చిన్న పిల్లల్ని ఎందుకు తీసుకొనెళ్లారు? అంటే ఈరోజు చాలామంది ఆర్గ్యూ చేస్తున్నారు. ఇక్కడ ఇంతమంది చనిపోయారు, అంతమంది చనిపోయారు అని. కానీ చిన్న పిల్లల్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకనంటే మీ అభిమానం మీ పైనే ఉంచుకోండి. అది మీ పిల్లల పైనో, మీ పేరెంట్స్ పైనో ఎవరిపైన రుద్దొద్దు. ఎందుకనంటే హీరోస్ పైన అభిమానం అంటారు, రాజకీయ నేతల పైన అభిమానం అంటారు. సో, అంతమంది తొక్కిసలాడేటువంటి ఆ ప్రదేశంలోకి వెళ్ళడమే మనం కరెక్ట్ కాదు. అలాంటిది మీ పిల్లల్ని తీసుకెళ్ళి ఈరోజు ఎంతో భవిష్యత్తున్న వాళ్ళ లైఫ్‌ని సగంలోనే మీరు తీసేసిన వాళ్ళు అయ్యారు. సో, ఈరోజు ఏడ్చినా వాళ్ళు తిరిగి రారు. సో, అభిమానాన్ని మనసు వరకే ఉంచుకోండి గానీ ఇలా బహిరంగ ప్రదేశాల్లోకి వెళ్ళి మీ ప్రాణాలను కోల్పోవద్దు. ఇది just my personal opinion. So, నచ్చితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటివి మరొకసారి జరగకుండా చూసుకోండి.